కాంబినేషన్ సూపర్ ఉంది. అప్పడాలు మాత్రం భలే ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి. పప్పు కంటే సాంబార్ చాలా బాగుంది.
అబ్బో!
ఫార్టీ ఇయర్స్ అయిపోతుంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ వచ్చేసరికి విజయవాడలోని మన మహబూబ్ రోది కొత్త షాప్ ఉంది కదా, దానికి ఏవో సామాన్లు కావాలంటే బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. వన్ టౌన్ దగ్గరికి వెళ్తున్నాం. విజయవాడలోని one of the busiest area అనమాట అది. సో అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మనోడు వన్ టౌన్ లోని one of the oldest hotel కి పట్టుకెళ్దాం, చాలా మందికి తెలియదు, హిడెన్ జెమ్ లా ఉంటది, అక్కడ పట్టుకెళ్తానని చెప్పాడు. అక్కడ మీల్స్ దొరుకుతాయంట, వెజ్ మీల్స్. సో వెళ్ళి అక్కడ పనులు అయిపోయిన తర్వాత అక్కడ ఫుడ్ కూడా ట్రై చేద్దాం. ఎక్కడికి వెళ్తాం ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో ఈ వన్ టౌన్ లో మొత్తం మనకి రకరకాల షాప్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఇంటికి కావాల్సినవి, గ్రోసరీస్, తర్వాత పెళ్లిళ్ళకి ఏవేవో కావాల్సిన ఐటమ్స్ అన్ని మొత్తం స్ట్రీట్ అంతా బిజీ బిజీగా ఉంది.
పెళ్లి చేయాలంటే ఈ రోడ్లోకి వస్తే చాలు, ఆ, మొత్తం దొరుకుతాయి.
అన్ని కొనేసుకోవచ్చా? చాలా ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. మనకి పూర్ణ మార్కెట్ లో ఎలా ఉంటది అలా ఉంది ఇక్కడ. అంటే దానికన్నా ఎక్కువే అనుకుంటా ఇంక ఇక్కడ ఉండేది. మొత్తం స్ట్రీట్ అంతా అలాంటి ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో మనం అయితే రెస్టారెంట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసాం. గురు ఓపెన్ ఉంటుందా క్లోజ్ ఉంటుందా ఈ టైంకి?
ఉంటుంది, చూద్దాం.
ఉంటుందా? సో పద లోపలికి వెళ్దాం. నైస్. బా ఇది కూడా ఏదో సందులోకి వెళ్ళినట్టుంది. ఒక్క నిమిషం అమ్మ.
పార్సల్ తెచ్చిస్తాం.
చలో ఇంకా లోపలికి వెళ్తే మొత్తం ఇంకా ఓల్డెస్ట్ హోటల్ ఇది. ఫస్ట్ తీసుకోలేని టోకెన్ ఇక్కడ.
ఆ, తీసుకోవాలి.
ఇక్కడ పచ్చళ్ళు ఏవేవో ఉన్నాయి మనకి మొత్తం.
ఇదైతే నూట ఎనభై. ఓకే.
ఇక్కడే స్టోర్ రూమ్, ఇక్కడే ఇక్కడ లోపల ఫుడ్ ప్రిపరేషన్, ఇక్కడ స్టోర్ రూమ్, బియ్యం బస్తాలన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ ఇక్కడే సీటింగ్ ఉంది. దగ్గర దగ్గర ఒక twenty five to thirty members సరిపడా సీటింగ్ ఉంది. Full mass.
అది కాదు, చేతులు చేతిలో నెయ్యి ప్యాకెట్ పెట్టారు.
నెయ్యా? అదేంటి ఫ్రీయా?
ఆ, కాదు, భోజనంలోకి విడిగా ఎరు మళ్ళీ ఆ బయట ఇచ్చేసారు.
ఆహా, మనం ఆ బయటే తీసుకోవాలా? ఓకే. కాదు ఇది నార్మల్గా అది ఏది బిల్ ఏది?
పట్టుకోండి, పట్టుకో, ఎగిరిపోను. బిల్ చేసి టోకెన్ చేసుకున్నారు.
పట్టుకుంటా పట్టుకుంటా. టోకెన్ ఎంత అది? ఒకటి
నూట నూట నలభై.
నూట నలభై ఒక టోకెన్. ఓకే, టోకెన్ తీసుకుంటాము. ప్లేట్ మనకి టోకెన్తో పాటు ఇక్కడ బయట గీ ప్యాకెట్లు కూడా ఇస్తారనమాట. ఇలాగా ఇక్కడ లోపల ఎక్స్ట్రా వేయరా గురు, ఇలా పెట్టారా నార్మల్ మగ్గుతోని, ఇలా నార్మల్ గీ ప్యాకెట్లు ఇస్తారంట.
ఏయ్, లేదు.
అండ్ ఇక్కడ మనకి
ఈ ప్లేట్ ఇంకోటి మార్చరా కొంచెం.
దోసకాయ పచ్చడి, పప్పు, వంకాయ, ఆలుగడ్డ కర్రీ. నైస్. సో ఇక్కడ మనకి పచ్చడి అండ్ పొడి అండ్ దాంతోపాటు పెరుగు, ఉప్పు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదేంటిది? గులాబ్ జామ్ స్వీటా? సో ఇక్కడ మనకి గులాబ్ జామ్ కూడా ఇచ్చారు పక్కన, అప్పడం. సో ఫస్ట్ మనకి కందిపొడి వేయగురు, ఇక్కడ కందిపొడి ఉంది. అండ్ దాంతోపాటు నెయ్యి ఎలాగో ఇచ్చారు కదా, ఫస్ట్ కందిపొడితో స్టార్ట్ చేద్దాం.
నాకు నెయ్యే తప్ప.
ప్యాకెట్ నెయ్యి ఓ కత్తిరి కూడా మనకి ఇచ్చారా ఇక్కడ? నైస్ గురు. నార్మల్గా మగ్గుతో పెట్టేస్తే ఇటు వంపేసుకుంటారన్నా.
ఆ,
సో ఇక్కడ ప్యాకెట్ ప్యాకెట్ నెయ్యే.
ఏ దీంట్లో నెయ్యి లేదు.
నెయ్యి లేదా?
ఏది
గడ్డ కట్టేసిందే,
అలాగే ఏ కొ- చాలా కొద్దిగా ఉంది బ్రో,
చాలా కొద్దిగా గడ్డ కట్టేసింది అందులోని.
చాలా కొద్దిగా.
అయ్యా ప్యాకెట్ కరగాలి ఫస్ట్.
ఉమ్, అంతే.
పోన్లే చాలు చాలు ఇంకొద్దులే. ఇంకా అన్నంలోని ఆ నెయ్యి ప్యాకెట్ ఆ నెయ్యి ప్యాకెట్ ఎక్స్ట్రా కావాలంటే ఎంత? నెయ్యి ప్యాకెట్ ఎక్స్ట్రా కావాలంటే రెండు రూపాయలు ఇచ్చి తీసుకోవాలి. సో ఫస్ట్ రైస్లోని కందిపొడి ఒకసారి కలిపి టేస్ట్ చేద్దాం. కందిపొడి బాగుంది, నెయ్యి ఇంకొంచెం పడి ఉంటే ఇంకా బాగుండేది.
ప్యాకెట్ ఉంది.
ఎలా ఉంది? అది ఆల్దేమో.
ఎవరో మర్చిపోయారు. తస్కరిచ్చా.
ఓ పని చేయి, ఇక్కడ అన్నం వేడిగా ఉంది కదా, అన్నం వేడిలోని ప్యాకెట్ పెట్టు, కరుగుతుంది నెయ్యి.
దాంట్లో ఉన్నదే కొంచెం.
చాలు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో చాలు. పోన్లే పక్కన వాళ్ళది ఎవరితో నెయ్యి ప్యాకెట్ దుబ్బేసాడు మా బుబ్రు. Nice taste. దాంతోపాటు మనకి ఇక్కడ పప్పు ఇచ్చారు. ఇదేంటి గురు ఎంత ఎర్రగా ఉంది అప్పడం నాట.
అదే నాటు.
సో కొద్దిగా పప్పుతో కూడా ట్రై చేద్దాం. మంచిగా పప్పు కలిపి గురు ఆవకాయ కొద్దిగా గురు.
అయినా
ఆవకాయ ఇక్కడ ఈ పక్కనే అది ఆవకాయ.
సూపర్గా ఉందయ్యా.
సో పప్పు ఫస్ట్ కొద్దిగా కలిపేసి కొద్దిగా టేస్ట్ చేద్దాం. అండ్ మనకి పక్కనే మనకి ఆవకాయ కూడా ఉంది. సో ఈ పప్పులోని ఆవకాయ కొద్దిగా కలిపి ఆహా ఒక దెబ్బ టేస్ట్ చేద్దాం. కాంబినేషన్ సూపర్గా ఉంది, వెరీ నైస్.
రైస్ ఉందండి, రైస్
ఎక్కడ కూడా
ఇక్కడ వేసాను అన్న, ఇలా వేసాను. ఇదేంటిది? దొండకాయ ఫ్రైయా? దొండకాయ బూందీ ఫ్రైయా? బూందీ దొండకాయ
నేనా?
బాగుంది. కొద్దిగా వేయన్న ఇక్కడ కొద్దిగా.
ఏదో ఒకటి వదిలేస్తే అన్ని వదిలేస్తాను ఏంటండి?
చాలు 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 చాలు.
సాంబార్
సో
పప్పేవా?
పెరుగు చారు ఇది. మంచిగా ఉల్లిపాయలు ఇక్కడ పప్పులు ఇవన్నీ వేసి ఉన్నాయి. Let's try.
Sambar
దీన్ని ఏమంటారు, పెరుగు పులుసు కదా, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలు చాలు చాలు.
మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ ఇందులో మనకి ఇచ్చిన ఈ పొటాటో, ఈ పొటాటో చాలా బాగుంటది. ఇది నార్మల్గా ఉడకబెట్టిన దానికి మంచి పోపులేసి చేస్తారు. ఇది కూడా రైస్లో మంచిగా ఇలా మిక్స్ చేసి ఇది సాంబార్లో భలే ఉంటది గురి పొటాటో ఫ్రై. ఇలా కలిపి ఇది బాగుంటది.
సాంబార్లోకి పొటాటో ఫ్రై.
ఐదు నిమిషాల దాకా ఎనిమిది బండి.
కొద్దిగా ఇందులో ఆవకాయ కూడా వేద్దాం.
Thank you.
అప్పడాలు మాత్రం భలే ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి.
దోసకాయ పచ్చడి స్మెల్ చూస్తే చాలు నాకు చిన్నప్పుడు స్కూల్ డేస్ గుర్తొచ్చేస్తాయి.
ఏ
మా అమ్మ అదే చేసి పెట్టేది.
రోజు? ఆహా, ఇదే కదా దోసకాయ పచ్చడి.
గుర్తొచ్చు. సెకండ్ క్లాస్
బాగుంది, పుల్లగా కారంగా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి వంకాయ, వంకాయ కూడా ఒక దెబ్బ కలిపేసి. వంకాయ కర్రీ స్వీట్గా ఉంది, ఏంటి తీయగా ఉంది. అన్న నాకు కూడా సాంబార్ వేసావా? చాలు చాలు. ఈ సాంబారు, అప్పడం అండ్ ఈ దుంపల కాంబినేషన్ అయితే పప్పు కంటే సాంబార్ చాలా బాగుంది. అదిరిపోయింది. అండ్ దాంతోపాటు పెరుగు కూడా ఇస్తారు. ఎందుకు ఈరోజు పెరుగు తినాలనిపించలేదు నాకు, కొంచెం జలుబు జలుబుగా అనిపిస్తుంది. సాంబార్ అయితే అదిరిపోయింది. అండ్ ఫైనల్ గా ఒక స్వీట్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసరికి ఇంట్లో చేసిన గులాబ్ జామ్, హోమ్ మేడ్.
ఇది కూడా హోమ్ మేడ్ టేస్టీ వచ్చింది.
టేస్ట్ కూడా ఇంట్లో చేసినలాగే ఉంది. ఏ చూరో, what are you doing here?
అది చూరో కాదు.
ఏ చూరో, ఏ చూరో, ఆ పార్సల్ తీసుకున్నాం, పార్సల్.
అమ్మ తినే అమ్మ.
ఏ చూరో హాయ్. అది పారిపోయి వస్తుంది మన మీదకి. ఇచ్చేసావా పార్సల్ ఆవిడకి? ఓకే, ఇది ఫేమస్ ఏనా? ఇక్కడ రసమలై బాగుంటుందంట, ట్రై చేద్దాం.
బాబు బాబు బాబు
కప్పుల్లో నాటిలో కాకుండా స్టీల్ ప్లేట్లోని స్టీల్ బౌల్లోని ఇస్తున్నారు అథెంటిక్ గా. సో ఒక పీస్ అలా తీసుకొని మనం ట్రై చేద్దాం. కానీ చాలా టైట్ గా ఉంది రసమలై.
మేడా
చాలా థిక్గా ఉంది, అదిరిపోయింది. ఇప్పుడే లంచ్ కంప్లీట్ చేసుకొని వచ్చేసాం. అండ్ ఆ హోటల్ ఫిఫ్టీ ఇయర్స్ అన్నావు కానీ ఫిఫ్టీ ఇయర్స్ కాదు గురు, నైన్టీన్ ఎయిటీ సెవెన్ అంటే ఆల్మోస్ట్ ఒక thirty eight thirty nine years ఉంటది.
చిల్లర
అప్పుడులో ఓనర్ వాళ్ళ ఇంట్లో అలిగేసి వాళ్ళ నాన్నకి తెలియకుండా ఇక్కడికి వచ్చేసి, ఆ స్టోరీ చెప్తుంటే, అంటే వీడియోలో చెప్పలేదులేండి, కాకపోతే స్టోరీ అయితే చెప్పారు. అప్పుడు అలిగేసి ఇక్కడికి వచ్చేసి ఏదో ఒకటి సాధిద్దాం అని చెప్పేసి ఆ హోటల్ పెట్టాడంట.
సాధిస్తా అని చెప్పి వచ్చారంట.
ఇప్పుడు చూడండి ఎంత దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ అయిపోతుంది ఇంకా అలా. అండ్ ఆ వన్ టౌన్ లోపల అంత ఈజీగా దొరకదు, ఎందుకంటే వన్స్ క్రాస్ అది కూడా నీ వల్ల ఈరోజు ఆ హిడెన్ జెమ్ కూడా కవర్ చేయగలిసాం గురు.
ఇవన్నీ హిడెన్ జెమ్స్ బ్రో. ఏదో
Veg meals one forty rupees comfort meal.
comfort meal, ఓ తోపు అది ఇది కాదు, హ్యాపీగా తినచ్చు.
అంటే బయట మనకి హండ్రెడ్ రూపీస్కి ఇంకా ఎక్కువ దొరికే మీల్స్ ఉన్నాయి, ఇందులో మీకు వన్ ఫార్టీ రూపీస్కి మంచిగా దొరికే మీల్స్.
అవును
బట్ ఇంకా సీటింగ్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఫుల్ మాస్, అక్కడే స్టోరు అక్కడే అన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద ప్లేస్ కూడా కాదు. తినాలనుకుంటే వెళ్ళి తినొచ్చు. అండ్ దాంతోపాటు దాని ఆపోజిట్లో ఉన్న దగ్గర రసమలై అయితే తోపు ఉంది, అది కూడా ట్రై చేయొచ్చు.
ఆ గురు గుర్తు చేయి మా గురు, పార్సిల్ కూడా తీసుకోలేదు నేను.
<laughs> సో
నలభై రూపాయలు ఒక్కో పీసు, నువ్వు రేట్ చెప్పాల.
అదే అదే ఫార్టీ రూపీస్ ఒక్కొక్కటి, బట్ టేస్ట్ చాలా బాగుంది. అది కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉందంట అక్కడ. సో
ఆ మీల్స్ తిన్నా తినకపోయినా కూడా ఖచ్చితంగా రసమలై ట్రై చేయమని చెప్పు గురు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు గురు.
నువ్వు చెప్పావుగా ఆల్రెడీ. ట్రై చేయండి గురు, ట్రై చేయండి. దాంతోపాటు మీల్స్ కూడా ట్రై చేయండి, ఎందుకంటే హోమ్ మంచిగా ఉంది, ఒక కంఫర్ట్ మీల్లా ఉంది. సో ట్రై చేయొచ్చు. అండ్ మీలో ఎవరైనా ఇక్కడ ఈ పంచవటి హోటల్లో ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో టేస్ట్ కింద కామెంట్ చేయండి. ఇంకా ఎలా హిడెన్ జెమ్స్ ఇంకేమైనా మీకు తెలిసి ఉంటే కూడా కింద కామెంట్ చేయండి.
హిడెన్ జెమ్ అంటే ఇప్పుడు జనాలకు తెలుసో లేదని అడుగుతాను. అరిటాకు మెస్ మన విజయవాడలో ఉంటుంది. అది రివ్యూ కావాలంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మౌళి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను తీసుకెళ్తా.
అరిటాకు మెస్ ఓల్డెస్టా?
అస్సలు బ్రో ఉంటుంది బ్రో, అసలు నేను మాటల్లో చెప్పలేను. అంటే మామూలుగా నీకు అందరూ బిర్యానీ బిర్యానీ అంటారు కానీ నాకు వాస్తవంగా మీల్స్ అంటే బాగా ఇష్టం.
అయితే మనం వెళ్ళి ఓకే.
నాకు అదొక తృప్తిగా తినబుద్ధి అయిద్ది మొత్తం, అదొకటి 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 బాగుంటుంది.
సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అరిటాకు మెస్ ట్రై చేద్దాం అయితే.
ఎక్కువ కమెంట్స్ వస్తేనే చేస్తా.
Okay done. ఎక్కువ కామెంట్స్ చేయండి గైస్. నెక్స్ట్ ఆ హిడెన్ జెమ్ కూడా, ఆ ఓల్డెస్ట్ హోటల్ కూడా కవర్ చేసేద్దాం మనం. సో మీకు తెలిసిన కూడా కింద కామెంట్ చేయండి.
నాకు తెలిసి నువ్వు పడతావా? నేనే పట్టలేదు గురు ఆ మెట్లలో.
ఏ పడతా గురు,
ఇంత ఇంతే ఉంటుంది దారి.
నేను నెక్స్ట్ టైం నేను నెక్స్ట్ టైం వచ్చినప్పటికి పట్టేస్తాలే. అది గైస్ సంగతి. ఇంకా చూడాలి, ఇంకా విజయవాడలో నుండి త్వరగా బయలుదేరిపోతాను, ఎందుకంటే నన్ను మెంటలు వచ్చేస్తుంది, నాకు తల తిరిగేస్తుంది. ఇంటికి హోమ్ సిక్, హోమ్ సిక్, ఇల్లు గుర్తొచ్చేస్తుంది. I'm home sick guys, ఇంటికి వెళ్ళిపోవాలి ఫాస్ట్గా.
ఇల్లేగా.
ఇల్లే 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 నిజంగా ఇల్లే గుర్తొస్తుంది, హోమ్ సిక్.
నేను ఇంకా చూరో గుర్తొస్తుందేమో అనుకున్నా.
ఏం లేదు guys, no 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 guys, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.
Sure guys.